చూడండి ఎట్లా కట్ చేస్తున్నదా. మెజర్మెంట్ తీసుకుంటారా? తీసుకుంటారా? అక్కడ ఎవరన్నా
రాజేశ్వరి
తీసేసుకోండి. ఫోల్డింగ్స్ చూడు, ఈ ఫోల్డింగ్స్ ఇలా ఉంటే లూజ్ వస్తుంది. ఫోల్డింగ్ తక్కువ ఉంది అనుకో టైట్ వస్తుంది.
గంజి చేస్తాక నాకు తెలియదు. క్లాత్
కాస్త ఐరన్ చేసుకుంటే ఎక్కడ చేసా?
చేసా మేడం. నైట్ చేస్తాను, ఐరన్ కూడా చేస్తాను నేను.
ముడతే లేదు. ఏమన్నా ముడత పోయిందా? ఈ ముడతలు పోయి
అది ఏ సీజర్ ఇదిదమ్మా.
ఇవి కుట్లు అప్ అండ్ డౌన్ ఉన్నాయి, అందుకని కట్ చేస్తున్నా. మీరు ఇట్లా కట్ చేయమాకండి
షోల్డర్ దగ్గర ఎట్లయినా కట్ చేయాలి కదా.
అని ముందే కట్ చేయమాకండి. అంతా గీసుకున్న తర్వాత కటింగ్ అయ్యాక కట్ చేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్స్ వచ్చాయని కట్ చేసా. థర్టీ ఎయిటా?
సరిపోదు.
థర్టీ సిక్స్ ఉంది. నెక్స్ట్ షోల్డర్ ఎంత చెప్పండి?
ఎయిట్.
ఎయిటా?
ఆహా, sixteen sixteen.
Fifteen shoulder fifteen. High నెక్కా deep నెక్కా?
డీపే.
డీపా?
ఫిఫ్టీన్ అంటే సెవెన్ అండ్ హాఫ్ పెట్టాలి.
సిక్స్ ఇంచెస్ పెట్టండి.
First shoulder.
Nine inches ఉంది, ఎయిట్ ఇంచెస్ ఉంది. ఇక్కడ సిక్స్ పెట్టాం కదా, త్రీ ఇంచెస్. ఎంత?
Eight ఉండింది.
eight, నైన్. స్కేల్ ఏది? స్కేల్ ఏది?
First shoulder next shoulder ఇది వేసుకున్నాం ఫస్ట్. ఇది ఈ లైన్ ఆడదాన్ని.
మేడం, నెక్ ఫిఫ్టీన్ ఉంటే అక్కడ సిక్స్ తీసుకుంది. అంటే డీప్ ఉంటే తక్కువ పెట్టుకుంది.
డీప్ నెక్ కాబట్టి అదే హై నెక్ తీసుకొని కాలర్ నెక్లు అవి తీసుకుంటే సేమ్ పెట్టుకోవాలన్నమాట. ఇది డీప్ నెక్ కదా, అందుకని కొంచెం తగ్గించాం.
ఓకే. ఓకే.
ఇది షోల్డర్, ఫ్రంట్, బ్యాక్.
ఎంత ఎంత పెట్టుకున్నా హాఫ్ తీసుకోవాలా మేడం ఇక్కడ?
ఫోల్డింగ్ మీద ఉంది కదా, Folding మీద ఉంది కదా, అందుకని ఆఫ్ తీసుకోవాలి.
Folding, okay okay.
చెస్ట్ ఎంతమ్మా? Chest loose thirty eight.
Thirty eight.
Thirty eight అంటే nine and half.
Nine and half.
Nine and half plus one inch ten and half.
Ten and half.
Arms ఎంత వచ్చింది? ఆర్మ్స్ ఎంత రౌండ్?
ఎయిటీనా? ఎయిటీనా?
ఎయిటీనా?
సరిపోయింది కదా eighteen. Next
ఇక్కడ నుంచి అక్కడికి ఎంత మేడం?
six and half
ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ అండ్ హాఫ్ పెట్టాలి.
six and half ఎందుకంటే కొంచెం అదిగో సిక్స్ మీద
ఆహా, ఇక్కడ ఎంత తీసుకున్నాం అక్కడ అంతే తీసుకోవాలా?
ఇప్పుడు వేస్ట్ హిప్ ఎంత? Hip length
Line
Twenty one
twenty one. Waist ఎంత?
sixteen forty
ఫార్టీయా?
లూజే కదా మేడం.
ఇది థర్టీ ఎయిట్ ఉంది, ఇది ఫార్టీ ఉందా?
loose కాదు.
ఫార్టీ.
పట్టుందా?
చూడరా.
మంటలో ఇక్కడ కొట్టింది అనుకున్నాడు.
ఉంది ఉంది, ఏ ఉన్నది చెప్తుంది దానికి ఉందమ్మా.
హిప్ లూజ్ ఎంత? అన్నిటికీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి, నాలుగు భాగాలు చేసి. మీకు చెప్పాను కదా బ్లౌజ్కైనా దేనికైనా, అంటే మన బ్లౌజులు కాదు చిన్నపిల్లల వాటికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలపాలి.
మెజర్ చేసి measure చేయండి మేడం, తప్పు ఉన్నాయి.
Hip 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 loose
ఐదు అది సరిగ్గా మెజర్ చేయలేదు మేడం, అందుకే డౌట్ గా చెప్తున్నారు.
థర్టీ ఫైవ్ ఉంది వేస్ట్. ఫార్టీ చెప్పాడు నాయన, మిమ్మల్ని నమ్ముకుని. థర్టీ ఎయిట్ ఇది కరెక్టే. ఇది ఎక్కడ వచ్చింది? హిప్ ఫార్టీ ఉంది.
అదే ఇదే.
ఓ వంగడమే.
ఎంత
ఫార్టీ అంటే లెవెన్ ఇంచెస్ పెట్టండి. ఇదా వన్ ఇంచ్ తగ్గుద్ది, థర్టీ సిక్స్ వేసుకో. ఇక్కడ నుంచి ఇలా తీసేటప్పుడు కొంచెం ఇక్కడ రౌండ్ రానివ్వాలి, అట్లా కొంచెం అట్లా రౌండ్ రానివ్వాలన్నమాట. ఇక్కడ కట్ వస్తుంది. కిందంతా గేరు
అదే స్కేలు పైన ఇట్లా పెట్టాలి, కింద.
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ పెట్టు,
కన్నయ్య.
Twenty three
twenty four పెట్టు,
పాపాపేనా?
twenty four అండి.
ట్వంటీ ఫోర్. అర్థమవుతుందా? ఇలా కట్ చేయాలి మీరు. ఇది కటింగ్ లైన్, ఇది స్టిచ్చింగ్ లైన్ అన్నమాట. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అంతా పెట్టండి. ఇది వన్ అండ్ హాఫ్ పెట్టాం కాబట్టి ఇది వన్ ఇంచ్ పెట్టండి ఫోల్డింగ్. మరి ఎక్కువైతే రౌండ్స్ తిరిగిపోతుంది అనమాట, చుట్టూ ఇట్లా తిరిగిపోతూ ఉంటుంది కింద. ఇక్కడ నుంచి ఇట్లా one inch one and half inch పెట్టేస్తే, ఇది వన్ ఇంచ్ పెట్టే, ఎందుకంటే డీప్ నెక్ కదా, హై నెక్ అయితే వన్ అండ్ హాఫ్ అలా పెట్టచ్చు. ఇది ఇంతవరకు అర్థమైందా? నెక్ రౌండేనా?
రౌండ్.
ఏంటి ఇంకా?
ఇది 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 ఎలా ఎయిటా? ఎంత వచ్చింది?
ఇక్కడి నుంచి ఎంత ఉంటే అంత. హిప్ కూడా అంతే, ఇక్కడ నుంచి ఎంత ఉంటే అంత హిప్ లైన్ కూడా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఒక్క నిమిషం మేడం, ఒక్కసారి ఈ లైన్ ఇది, ఈ లైన్ ఇది, ఈ లైన్ ఇది అని చెప్పేస్తే వీడియోలోకి క్లారిటీగా వచ్చింది.
నీకు ఇప్పుడు అయిందా కాలేదా క్లారిటీ?
కాదు మేడం, ఒక్కోసారి మర్చిపోతున్నాం మర్చిపోతున్నాము.
ఊళ్ళో వాళ్ళది వదిలేసాయి, నీ వరకు చెప్పు. మర్చిపోతే ఎట్లా? తినేది మర్చిపోంగా. మనసు ఇక్కడ ఉంటే అన్నీ గుర్తుంటాయి. ఇది అయిన తర్వాత మళ్ళీ ఇలానే కట్ చేయకూడదు. ఇవి ఒక్కటే పట్టుకొని ఫోల్డింగ్ ఒక్కటే పట్టుకొని కట్ చేయాలి. రెండు కట్ చేస్తే.